అమెజాన్లో ఆర్డర్ చేసినట్టు ఈ 3 డేస్లో డెలివరీ తీసుకోవడం ఏంటి?
సార్, వస్తాయంటున్నారు కదా, వదిలేయండి.
నేను కూడా ఓ బిజినెస్ మ్యాన్ దగ్గర 40 కోట్లు పోగొట్టుకున్నాను. కానీ రెండే రోజుల్లో వెనక్కి రాబట్టుకున్నాను.
ఉన్నవాడి దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం పెద్ద విషయం కాదు, లేనివాడి దగ్గర నుండి తీసుకోవడం తెలియాలి. నేను తీసుకుంటాను.
5 కోట్లు వద్దు, అందులో 10% వద్దు, జస్ట్ 5%. ఎంతరా?
25 lakhs.
Just 25 lakhs. Next 1 అవర్లో తెచ్చి చూపించు, నీకు స్కిల్ ఉందని ఒప్పుకుంటాను. అలా నువ్వు తెచ్చిచ్చావంటే ఆ 5 కోట్లు, దాంతోపాటు నువ్వు వదులుకున్న 200 కోట్ల కమిషన్ మొత్తం నీదే. నీ కాళ్ళు నేను విస్కీతో కడిగి మా బాస్ దగ్గరికి తీసుకెళ్తాను. ఒకవేళ నీ వల్ల కుదరకపోతే ఈ డీల్ వదిలి వెళ్ళిపోతావా?